Hello everyone, my world and plantsకి స్వాగతం. ఇక్కడ స్వీడన్‌లో నేను ఉన్నప్పుడు అప్పుడప్పుడు మేము బయటకు వెళ్ళేవాళ్ళం కదా. రెస్టారెంట్లు ఎలా ఉంటాయంటే ఇక్కడ అంతా బీచ్ ఎక్కువ, ఐలాండ్స్ కదా. ఐలాండ్స్‌లో ఈ రెస్టారెంట్లో చూడండి ఎంత అందమైన లొకేషన్ అనమాట. సముద్రం ఒడ్డున ఆ ఎండలో, సమ్మర్లో అయితే ఎండలో కూర్చొని ఆ ప్రకృతిని చూసుకుంటూ ఎంజాయ్ చేసుకుంటూ చూడండి సముద్రం ఒడ్డున మంచి రెస్టారెంట్లు, కాఫీస్ ఉంటాయన్నమాట. డెజర్ట్తో పాటు కాఫీ. అంటే ఇక్కడ జీవనశైలి అనేది అంటే సమ్మర్లో వేరేగా చూసాను నేను. అది చూపిస్తున్నాను మీకు కూడా. చూడండి, ఇలాగా ఎండలో కూడా కూర్చుంటారు. ఎంత అంటే ఎక్కడ చూసినా ఫ్లవర్స్, బటర్ఫ్లైస్, తుమ్మెదలు, ఇవి అన్నీ చూసుకుంటూ ఫుడ్ని ఎంజాయ్ చేస్తూ వాళ్ళ టైంని ఎంత రిలాక్సింగ్గా గడుపుతారనమాట. సమ్మర్ అంటే చాలా పెట్స్తో పాటు, పిల్లలతో పాటు హ్యాపీగా. అంటే ఈ సమ్మర్ ఇక్కడ సమ్మర్ స్వీడన్లో సమ్మర్ అంటే నేను చాలా క్యారవాన్స్లో అన్నిట్లో టూర్స్, బీచెస్లో, రెస్టారెంట్స్ కానీ అన్నిట్లో చాలా ఇవన్నీ ఎక్కడ చూసినా ఫ్లవర్స్, సీ అంటే ఐలాండ్స్ కనుక ఇక్కడ నాకు పెట్స్తో పాటు మా అమ్మాయి కూడా అంటే దాంతో పాటు తిరిగాం మేము కూడా. ఈ సీ కూడా చూడండి ఇలా ఒడ్డున అలాగా సముద్రం ఒడ్డున అంత దగ్గరగా ఏదిగా అంటే ప్రకృతిని ఆస్వాదిస్తూ వీళ్ళు ప్రకృతి అంటే ఎంత కాపాడుతారంటే కొంచెం కూడా డస్ట్ ఉండదు. మెయింటెనెన్స్ ఎంత బాగుంటుంది. చాలా హిస్టరీ ఉంది ఇవన్నీ వీటిలో. ఎక్కడ మంచి మంచి కట్టడాలు ఉన్నాయి. సముద్రం ఎంత క్లియర్గా ఉంది, లోపలిది క్లియర్గా కనిపిస్తుంది.
మీకు ఇవన్నీ చూడటానికి చాలా బావుంటాయి. మీకు ఫోటోగ్రఫీ తీయటానికి అంత నాకు కుదరలేకపోవచ్చు. చెప్పలేకపోవచ్చు. కానీ ఇవి చూస్తూ ఉంటే చాలా బ్యూటిఫుల్‌గా మనసుకి ఆహ్లాదంగా ఉంటాయన్నమాట. ఎక్కడ చూసినా ఫ్లవర్స్, బీచ్, యాపిల్స్, ఫ్రూట్స్ చాలా బావుంటది. అంటే మేము ఆ రోజు రెస్టారెంట్‌కెళ్ళాం గనుక ఎక్కడ మీకు చాలా చూపించాను గదా నేను. ఒక్కోటి ఒక్కో ప్రతి ప్లేస్‌లోనూ అంటే ఈ ఐలాండ్ సమూహం గదా ఇక్కడ ఉన్నది. ఇదన్నీ ప్రతి చోట ఇలా బీచెస్‌లో రెస్టారెంట్లు ఉన్నాయి. ఇది చూడండి వాలంతా సముద్రం ఇదంతా. ఈ వాల్ చాలా పెద్దగా ఉంది. చుట్టూరు కట్టినట్టున్నారు అక్కడ. ఇది ఉన్నాయి కదా! ఏదో హిస్టరీ ఉంది దీనికి. ఎంత వాలుంది. అటు చాలా పొడవుగా. కొంచెం దూరం వెళ్ళాం. అదన్నీ కొంచెం ఇది తీసాను. ఏంటి అక్కడ వాటర్‌ది ఇది తీసుకునేది ఉన్నట్టుంది. క్యారవాన్స్ చూసారా ఎన్ని క్యారవాన్స్ ఉంటాయో. ప్రతి చోట చాలా చాలా ఉంటాయన్నమాట. వాటిల్లో అందరూ వాటికి సపరేట్ ప్లేసెస్ ఉంటాయి కనుక అందరూ వాటిలో ఎక్కువ వెళ్తూ ఉంటారు. బీచ్ ఎక్కడంటే అక్కడ బీచ్‌ల్లో రెస్టారెంట్స్ ఇవి. ఎక్కడంటే అక్కడ వాళ్ళు కూడా తయారు చేసుకుంటారు ఫుడ్‌ని. ఎంజాయ్ చేస్తారు. ఇక్కడ పొటాటో ఫీల్డ్ ఇవి గ్రాస్ చూడండి ఎలాగ రోల్ చేసి పెట్టుకుంటారనమాట. యానిమల్స్‌కి ఇవ్వటానికి, హార్సెస్‌కి చూడండి. ఎంత ఇవి కూడా చాలా సిస్టమాటిక్‌గా అన్ని మిషన్స్‌తో చాలా బావుంటది. ఇలా కార్‌లో వెళ్తాం గనుక ఇవన్నీ చూడగలుగుతాం. సన్‌ఫ్లవర్ ఫీల్డ్ అక్కడ మొక్కజొన్న పొత్తులు ఇవన్నీ. అలా కార్‌లో వెళ్తున్నాం గనుక కొంచెం ట్రాఫిక్ ఉంది కనుక నేను ఇలా తీయగలిగాను. లేకపోతే చాలా స్పీడ్‌లో ఎంత ఇది వెళ్తూ ఉంటుంది. ఇది చూడటానికి ఎంత అందంగా ఉంటాయని మీకు కూడా మీతో షేర్ చేసుకోవాలని నేను చూపిస్తున్నాను. మీకు ఎగో మొక్కజొన్న పొత్తులు, ఇక్కడ బార్లీ పండుతుంది అంటే కొంచెం టైంలో వీళ్ళు అన్ని పంటలు ఎలా పండిస్తారో బార్లీ ఓట్స్ కూడా
అసలు తీసానా లేదా?
గోధుమలు ఇవి పండిస్తారనుకుంటే ఎక్కువ మొక్కజొన్న, పొటాటో ఇవన్నీ. ఇవన్నీ మీకు చూపిస్తున్నాను. మీకు నచ్చుతున్నాయా? నచ్చినట్లయితే నాకు లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ముఖ్యంగా మీరు నాకు సజెషన్స్ కూడా ఇస్తే నేను ఇంకా వీడియోస్ చేయటానికి ఇక్కడ స్వీడన్‌లో ఉన్నాను కనుక ఉన్నన్ని రోజులు మీకు ఇక్కడ ఉన్నాయన్నీ చూపిస్తున్నాను. ట్రై చేస్తున్నాను. ఫ్లవర్స్ అన్ని వెరైటీ. మీకు నచ్చింది కదా! Thank you.